గత నాలుగు రోజులుగా కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది తుఫాన్ ప్రభావం. అయితే ఇప్పటికే vijayawada మొత్తం కూడా నీటిలో ఉండడంతో ఆ గ్రామంలో సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. ఇప్పటికే చాలా వరకు మృత్యువాత కూడా పడడం జరిగింది. అయితే ఎప్పుడు లేని వరదల్ని ఆ ప్రాంతవాసులు చూసి ఒక్కసారిగా భయపడ్డారు. అయితే మరొక తుఫాను వస్తుందనేసరికి ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ ప్రజల్లో మాత్రం మాత్రం గుండెలు రాయి పడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఈ పరిస్థితిని కోలుకోలేకపోతున్న సమయంలో మరో తుఫాన్తో ఎలా ఉంటుంది, అసలు ఈ ప్రభావం ఏంటంతో మనతో మాట్లాడడానికి ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ రామకృష్ణ గారు మనతో ఉన్నారు. సార్, ఈ తుఫాన్ ప్రభావం అనేది నిన్న మొన్నటి వరకు చూశారు, vijayawadaలో అంత ఎఫెక్ట్ అనేది ఎక్కువ వచ్చింది, ఎప్పుడు లేని వరదలు వచ్చాయి. సో మరో తుఫాన్ ఒకటి వస్తుందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు వాతావరణ శాఖ. సో ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే let me tell you frankly, ఇది తుఫాన్ అని అనకూడదండి మనం. ఇప్పుడు మాన్సూన్ సీజన్లో series of monsoon lows and depressions form అవుతాయి. కాకపోతే ఏంటంటే గత పదేళ్లలోనూ ఇంత ఉధృతిగా ఇంత తక్కువ టైంలో ఈ మాన్సూన్ డిప్రెషన్స్ అన్నవి ఫామ్ అవడం జరగలేదు. ఈ ఏడాది జరిగింది చాలా నాళ్ల తర్వాత. దాని మూలాన ఏంటంటే a series of depressions form అవడం, అవి చాలా వరకు వర్షపాతాన్ని తీసుకురావడం మూలాన రిజర్వాయర్స్ అన్నీ బియాండ్ రిజర్వాయర్ లెవెల్స్ పెరిగిపోయినాయి up to the brim. So ఎప్పుడైతే రిజర్వాయర్స్ అన్నీ ఫిల్ అయ్యాయో అక్కడే కొంచెం అప్రమత్తంగా ఉండాల్సింది మన వాళ్ళు. కాకపోతే ఏంటంటే రిజర్వాయర్ లెవెల్ ఫిల్ అవగానే మళ్ళీ వెంటనే వర్షపాతం ఉండడం మూలాన ఎంత ఏడు నుంచి పదమూడు సెంటీమీటర్ల వరకు కూడా పడిన కొన్ని దాఖలాలు ఉన్నాయి. దాని మూలాన ఈ ఏర్లన్నీ పొంగి ఇవన్నీ ఓవర్ఫ్లో అయిపోయి vijayawada అంతా ముంచేయడం జరిగింది. ఇప్పుడు vijayawadaలో కూడా అన్ని ప్రాంతాలు కాదు, కానీ సింగనగరు కొంచెం మిగతా చోట, ఇప్పుడు మన ప్రకాశం బ్యారేజ్ ఆ లెవెల్స్ అన్నీ ఉండిపోవడం మూలాన బ్యారేజీని అంచునున్న లెవెల్స్ అన్నీ పెరిగిపోవడం మూలాన ఇనండేషన్ అది ఎక్కువైపోయింది. కాకపోతే ఇప్పుడు ఇదే భాగంగా సెప్టెంబర్ ముప్పై అక్టోబర్ మొదటి వారం వరకు మాన్సూన్ డిప్రెషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇంకొక మాన్సూన్ డిప్రెషన్ కూడా ఫామ్ అయ్యే దాఖలాలు ఉన్నాయి. కాకపోతే మనం ఇప్పుడు యాజ్ it ఈస్గా చూసుకుంటే ఉత్తరాంధ్ర కాకపోయినా కొంచెం గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు మీద మటుకు చాలా క్లౌడ్ మాస్ ఉంది. దాని మూలాన కూడా మళ్ళీ ఒక ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం రికార్డ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది మరింత వరదని క్రియేట్ చేసి ఇంకొంచెం ప్రాంతాలని ముంపు చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. అది
ఈరోజు వరకు తెలంగాణకు సంబంధించి కూడా ఖమ్మం అటు సైడ్ ప్రాంతాలు కూడా ఎప్పుడూ లేని వరద రావడానికి గల ప్రధాన కారణం అంటే కృష్ణా నది పొంగి అటు వెళ్ళడం వరకు. కానీ ఈ ఖమ్మం అటువైపు కూడా ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇవ్వడం గల కారణం? ఆ రైల్వే ట్రాక్లు కూడా ఇవన్నీ డ్యామేజ్ అయిపోయి పూర్తిగా డ్యామేజ్ అయిపోయే పరిస్థితి వచ్చింది.
అంటే అంటే ఇది రెండు విధాలుగా చూడాలండి. ఒకటేమో ఎగువ అప్స్ట్రీమ్ గోదావరి కృష్ణా రివర్స్లో ఉన్న రెయిన్ మూలాన కూడా అది ఓవర్ఫ్లో అయిపోయి మన మీదకి వచ్చే ప్రమాదం ఉంది. అది జరిగింది. తర్వాత ఏంటంటే అదే సమయంలో విపరీతమైన వర్షపాతం రికార్డ్ అవ్వడం మూలాన తెలంగాణ ఏరియా కాదు, రాయలసీమ కొంతవరకు ఎక్కువ, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలు, ఈ జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం రికార్డ్ అవ్వడం మూలాన కూడా ఈ ఏర్లు పొంగి రావడం ఇదంతా కారణమయ్యి కొంచెం చాలా వరకు ప్రాంతాలు జలమయమైపోయి ముంపు ప్రాంతాల కింద మారిపోయినాయి అండి అవి.
ఇప్పుడు వచ్చే ఈ ఐదు రోజులు అంటే మరి వాతావరణ శాఖ కూడా ఆల్రెడీ ఒక మరొక ఏడో తారీఖు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి అని అంటున్నారు. ఈ ఇంపాక్ట్ మళ్ళీ ఎక్కువ అవకాశం ఉండొచ్చు అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు మనం నాలుగో తారీఖులో ఉన్నాం. ఇప్పుడు ఏడో తారీఖు వరకు కూడా ఈ ప్రమాదం ఉందండి. ఇంకా వర్షపాతం పెరిగే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాలు కూడా జలమయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అంటే మనం ప్రభుత్వ యంత్రాంగం కానీ, ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సమన్వయంగా కొంచెం ఉండి కొంచెం మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు ఇది తగ్గించవచ్చు. ఎందుకంటే భారత వాతావరణ సంస్థ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ఈ ఏడాది ఎక్సెస్ మాన్సూను, ఈ ఏడాది వర్షపాతం ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి, మీకు కొంచెం వరదలు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు ముందే వారించారు మొన్నే.
మరో పక్కన చూసుకుంటే సార్, నేటికి నాలుగు రోజులైన తుఫాన్ వచ్చి జల దిగ్బంధంలో vijayawada కొన్ని ప్రాంతాలు అయితే ఉన్నాయి. సో ఇప్పటికీ వాటర్ అన్ని లోపలికి వెళ్ళకుండా అంటే అక్కడే స్టోరేజ్ ఉండిపోవడానికి కారణాలు ఏమనుకోవచ్చు మనం?
అంటే సిరీస్ ఆఫ్ రెయిన్ స్పెల్స్ రావడం మూలాన వాటర్ టేబుల్స్ ఫుల్లీ ఛార్జ్ అయిపోయి, తర్వాత రిజర్వాయర్స్ కూడా అప్ టు the brim నిండిపోయి ఉండడం మూలాన ఈ ప్రభావం కొనసాగుతుందండి. ఇప్పుడు మనకి వర్షపాతం కానీ అంత ఇదిగా లేకపోయి ఉండుంటే చాలా వరకు నీరు ఇంకిపోయేది, లేకపోతే సముద్రంలో మెల్లిగా వెళ్ళి కలిసిపోయేది. కాకపోతే సిరీస్ ఆఫ్ అంటే ఏంటంటే మనం చూడొచ్చు, మనం ఒక మూడు వారాల్లోనే నాలుగు స్పెల్స్ ఆఫ్ రెయిన్ పడింది వర్షపాతం. దాని మూలాన ఇదంతా కారణమైందండి.
మనం చూసుకుంటే కృష్ణా బ్యారేజ్కి సంబంధించి ఒక బ్యారేజ్ గేట్ కూడా ఆల్రెడీ ప్రమాదం జరిగింది. సో దీనివల్ల అంటే ఇప్పటికే అది ప్రమాద పంచుల్లో ఉందనుకోవచ్చా మనం, మీకు తెలిసిన సమాచారం మేరకు?
అంటే కృష్ణా రివరు ఫుల్గా నిండి ఉంది. అయితే మనం ఏదో లాకులు ఎత్తేస్తారు, వర్షం అంతా వర్షం నీరంతా వెళ్ళిపోతుంది, సముద్రంలో కలిసిపోతుంది. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే చాలా వరకు ప్రాంతాలు అనాథరైజ్డ్గా ఆక్యుపై చేసేసి అనాథరైజ్డ్గా ఆక్యుపై చేసేసి ఈ సిల్ట్ రిమూవల్కి కూడా ఛాన్స్ లేకుండా చేసి ప్రభుత్వాన్ని కూడా నిర్వీర్యం చేసేసి ప్రజల్లో ఉండాలండి ఈ కొంచెం వికాసం అన్నది. అది చేయకుండా ఉండాల్సింది. చేసి ఉండుంటే కొంచెం అప్రమత్తంగా ఉండి ఆ జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు ముంపు ప్రాంతాలు మనం లేకుండా చూసేవాళ్ళం.
ఈ తుఫాన్ రాకముందు ఒక సం విశాఖపట్నం సముద్రంలో చూసుకుంటే సముద్రం చాలా వరకు వెనక్కి వెళ్ళి రాళ్ళు కూడా తేలబడింది, మీకు ఐడియా తెలిసే ఉంటుంది. సో ఈ ఈ ఎఫెక్ట్ వల్ల ఏమైనా ఉండే అవకాశాలు ఉండొచ్చు అనుకోవచ్చు?
ఈ ఎఫెక్ట్ దీనికి దానికి సంబంధం లేదండి. ఇది ఇది వేరే ఇష్యూ, అది వేరే ఇష్యూ అసలు. కాకపోతే ఏంటంటే ఈ సముద్రం అన్నది వెనక్కి వెళ్ళడం అన్నది చాలా కారణాలు ఇప్పటికే క్లూలెస్ ఇప్పటి వరకును. అంటే అది మానవ ఇదా లేకపోతే న్యాచురల్గా జరిగిందా అన్నది ఇంకా పరిశోధకులంతా కొంచెం సమన్వయం చేసుకుని ఒక నిర్ణయానికి వచ్చే ఉంది. కానీ ఇప్పటి వరకు అయితే as to tell you frankly ఇప్పటి వరకు అసలు కారణం ఏంటి అన్నది మనకి తెలియడం లేదు ఇంకాను. అది
ఈ రెండు రోజులు వర్షాల వల్ల తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి పరిసర ప్రాంతాల్లో మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు మనం.
అంటే ఈ రెండు రోజుల వర్షాలు మట్టుకు కంటే ఉత్తరాంధ్ర లేకపోవచ్చు, కానీ కొంచెం ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలు ప్లస్ తెలంగాణ, తెలంగాణలో హైదరాబాదు, ఇవన్నీ మట్టుకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ విపరీతంగా ఏడు నుంచి పదమూడు సెంటీమీటర్లు వాన పడే అవకాశాలు ఉన్నాయి.
చూస్తే కనుక ఇప్పుడు పడుతున్న వానలకైతే మాత్రం ఉత్తరాంధ్ర అయితే మాత్రం పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. అటు కోనసీమ జిల్లా కానివ్వచ్చు, అటు కృష్ణా, గుంటూరు, అదేవిధంగా తెలంగాణ జిల్లాల మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. ప్రధానంగా ఏంటంటే ముందు నుంచి కూడా వరదలు వస్తాయని ముందు నుంచి కూడా తెలిసినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద వరకు ప్రమాదం తప్పేదని చెప్తున్నారు. ఇప్పటికే కొంతవరకు అయితే సేఫ్ జోన్లో ఉన్నామని చెప్పి అంటున్నారు. అయితే రానున్న రోజుల్లో ఇంకా వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ రామకృష్ణ గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, విశాఖపట్నం నుండి.